ఈ దేశంలో చట్టం అందరికీ సమానం కాదు అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. ఈ వార్త చూడండి. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఈ సౌకర్యాలు కల్పించాలి అని చెప్పేసి రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులకు కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏమేమి ఉండాలంట? టీవీ ఉండాలి, బెడ్ ఉండాలి, వెస్ట్రన్ కమోడు, 3 పూటల ఇంటి భోజనం ఉండాలి, మంచం ఉండాలి, దోమతెర, protein powder, regular medicine, yoga mat, walking shoes, mineral water, వార్తాపత్రికలు, అలాగే ఒక పర్యవేక్షకుడు అంటే అసిస్టెంట్, వారంలో 5 రోజులు 2 లాయర్లతో ప్రైవసీ సమావేశాలు ఏర్పాటు, నోట్బుక్స్, పెన్నులు. అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు అంటారు కదా, నేను ఆత్మకథ రాసుకోవాలి, నాకు బస్తా పెన్నులు దస్తా పేపర్లు కావాలి అని. అలాగే ఏమన్నా ఆయన రిక్వెస్ట్ చేశారేమో అర్థం కావట్లేదు. అంటే నేను అనేది వ్యక్తి ఎవరైనా వారి స్థాయి ఏదైనా సరే ట్రీట్మెంట్ ఒకేలా ఉండాలి కదా జైల్లో ఉన్నప్పుడు. లేదంటే హౌస్ అరెస్ట్ చేసేసుకోవాలి. అక్కడ అన్నీ ఉంటాయి, ఇప్పుడు ఉన్నవన్నీ, ఇప్పుడు చెప్పినవన్నీ ఉంటాయి. ఇది ప్రస్తుతానికి సోషల్ మీడియాలో రకరకాల చర్చలకు తావుతీస్తుంది.